జై శ్రీకృష్ణ. హస్తినాపురంలో పాండురాజు కుంతీదేవిల వివాహం పూర్తయి కొద్ది నెలలు మాత్రమే అయ్యింది. రాజ్యం ఆనందంలో మునిగిపోయి ఉన్నప్పుడే మరో శుభవార్త వచ్చింది. మాద్రాధీశుడైన శల్యుడు తన కూతురైనటువంటి మాద్రిని పాండురాజు కోసం వివాహం చేసుకోమని ప్రతిపాదన తీసుకువచ్చారు. పాండురాజు ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. కుంతీదేవి కళ్ళల్లో చిన్న ఆశ్చర్యం, కానీ మనసులో ఎక్కడో ఒక ప్రశాంతత. పాండురాజు సుఖంగా సంపూర్ణంగా ఉండాలి అని ఆ శుద్ధమైన భావన. రాజ్యసభలో మొత్తం పెద్దలు, భీష్ముడు, సత్యవతీదేవి ఇలా అందరూ శుభమన్నారు. అప్పుడు కుంతీదేవి చిరునవ్వుతో పాండురాజు వైపు చూసి మృదువుగా చెప్పింది, ధర్మం ముందు నా హృదయం వెనకడుగు వెయ్యదు మహారాజా, మీ సుఖమే నా సుఖం అని. అలా మహారాజ సంతోషంతో పాండురాజు మాద్రి వివాహం ఘనంగా జరిగింది. మాద్ర రాజకుమారి మాద్రీదేవి చందమామలా వెలిగే సౌందర్యం. కుంతీదేవి పక్కనే నిలబడి అక్కలా ఆప్యాయంగా ఆమెను ఆహ్వానించింది. మండపం మధ్యలో ఇద్దరు రాణులు, రెండు హృదయాలు, కానీ ఒకే లక్ష్యం: పాండురాజు ధర్మానికి, రాజ్యానికి తోడుగా నిలవడం. వివాహాంతంలో పాండురాజు చేతులు రెండు పట్టుకున్నట్లుగా వారి జీవితాల్లో కూడా మార్పు మరియు అంగీకారం ఒకేసారి చేరాయి. అలా హస్తినాపురం రాజకుటుంబంలో రెండవ దేవి చేరి మహాభారతానికి కొత్త అధ్యాయం మొదలైంది. Thank you for watching. Please subscribe my channel. జై శ్రీకృష్ణ.